ముందుకు నడిపించినటువంటి వ్యక్తి మన పులపర్తి రామాంజనేయులు గారు, మన అంజిబాబు గారు. మరొకసారి మన గ్రామాల్ని అభివృద్ధి చెయ్యాలి, మనకు సంక్షేమం అందించాలి అన్న ముఖ్య ఉద్దేశంతో మంచి మనసుతోటి మన ముందుకే వస్తున్నారండి మన పులపర్తి రామాంజనేయులు గారు. వారి ఒకటి నియోజకవర్గానికి ఈ రెండు ఓట్లు కూడా ఒకటి పార్లమెంట్, ఒకటి నియోజకవర్గం అన్న ఒక ఓటు పార్లమెంటుకు కమలం గుర్తుపై వేసి మన శ్రీనివాస గారు మన గ్రామాల్లో అభివృద్ధి చెయ్యాలి. అలాగే మన నియోజకవర్గం అంతా కూడా అభివృద్ధి సంక్షేమం సాధించాలి అన్న ముఖ్య ఉద్దేశంతో మరొకసారి మీ ముందుగా వస్తున్నారండి మన ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా మరొక మన పులపర్తి రామాంజనేయులు గారిని ఎమ్మెల్యేగా అందించాలి అంటే మనం గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయాలి. అలాగే ప్రతి మహిళా తల్లిని ఉచితంగా బస్సు ప్రయాణం అందించాలి అంటే మనం గాజు గ్లాసు గుర్తుకే ఓట్లు వేయాలి. అలాగే ప్రతి వృద్ధులకు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ నేరుగా వాలంటీర్ల ద్వారాగా మీ ఇంటికి రావాలి అంటే మనం గాజు గ్లాసు గుర్తుపై ఓట్లు వేసి మన అభివృద్ధిని సంక్షేమాన్ని సాధించాలి అంటే మనం గాజు గ్లాసు గుర్తుపై ఓట్లు వేయాలి. మన పులపర్తి రామాంజనేయులు గారిని అత్యధికంగా ఓట్ల మెజార్టీతో గెలిపించాలి. మరి నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. సోదరులారా, మనవారు మంచివారు, స్నేహశీలు, ప్రజా బంధువు.
భీమవరం నియోజకవర్గం, భీమవరం మండలం, నాయుడిపాలెం,
నాగేంద్రపురం,
నాగేంద్రపురం, దెయ్యాలతిప్ప, కోమటితిప్ప నార్త్ గ్రామాల ప్రచారం జరుగుతుంది. ఈ గ్రామాల్లో మేము ప్రచారానికి వెళ్తున్నప్పుడు ప్రజల విపరీతమైన ఆదరణ చూపిస్తున్నారు. ఈ రాష్ట్రం బాగుండాలంటే వైఎస్ఆర్ ప్రభుత్వం పోవాలి, కొత్త ప్రభుత్వం రావాలనే ఆలోచన ప్రజల్లో బాగా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆదరణ చూపిస్తున్నారు. మేము ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులకు ఓటు వేస్తామని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు. చాలా సంతోషంగా ముందుకు వచ్చి స్వాగతం పలుకుతున్నారు.
మండలం నాయుడుపాలెం గ్రామం మరి అంజుబాబు గారి ఆ, ప్రచారం జరుగుతుంది. భీమవరం రూరల్ మండలం ఎక్స్ ఎంపీపీగా, ఎక్స్ జడ్పీటీసీగా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, రెండు పార్టీల తరపున ఎనిమిది వేలు ఆల్రెడీ మెజార్టీ ఉంది. ఖచ్చితంగా పదివేలు తగ్గకుండా భీమవరం రూరల్ మండలం మెజార్టీ అంజిబాబు గారికి వచ్చి తీరుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై తెలుగుదేశం, జై చైనా, జై బీజేపీ.
ఆ, దెయ్యాల తిప్ప, వెంకటతిప్ప గ్రామాలని ఆ, ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో జన సందోహంగా జనమందరూ విపరీతంగా ఎదురొచ్చి మేము అఖండమైన మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి స్పందన కల్పిస్తుంది. భీమవరం మండలం పదివేల పైన మెజార్టీ వస్తుందని ఈ రోజు ధీమాగా వ్యక్తం చేస్తున్నాం.